Hello friends, welcome back to our YouTube channel Telugu Tech Lover. Friends, మీరు కూడా మీ మొబైల్ని డైలీ ఛార్జింగ్ అయితే పెడుతూ ఉంటారు కావచ్చు. కాకపోతే మీ మొబైల్ ఫుల్ ఛార్జ్ అవ్వడానికి ఒక 6 అవర్స్ 7 అవర్స్ టైం అయితే పడుతూ ఉండొచ్చు. సో ఈ రోజు ఈ వీడియోలో మన మొబైల్ ఫాస్ట్గా ఛార్జింగ్ అయ్యే విధంగా ఎలా సెట్ చేసుకోవాలి అనే దాని గురించి తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీ మొబైల్లో జస్ట్ ఒక 5 సెట్టింగ్స్ కనుక మీరు చేసుకున్నారు అనుకోండి, మీ మొబైల్ అనేది ఫాస్ట్గా ఛార్జ్ ఎక్కుతుంది. ఒక 5 అవర్స్ 6 అవర్స్ తీసుకుని 2-3 అవర్స్లోనే ఫుల్ ఛార్జ్ అయితే అయిపోతుంది అనమాట. అలాగే చాలామంది ఏం చేస్తారంటే ఈ విధంగా ఛార్జింగ్ ఎక్కపోయేసరికి వాళ్ళ మొబైల్ని నైట్ టైం ఛార్జింగ్ పెట్టి మార్నింగ్ వరకు అదే విధంగా ఉంచుతూ ఉంటారనమాట. అలా ఉంచినట్టయితే మన మొబైల్ యొక్క బ్యాటరీ పైన చాలా ఎఫెక్ట్ అయితే పడుతుంది, బ్యాటరీ బ్యాకప్ అయితే తగ్గిపోతుంది. అందుకే ఇటువంటి మిస్టేక్ అయితే మీరు చేయొద్దు. ఇప్పుడు నేను చెప్పబోయే 5 సెట్టింగ్స్ అయితే చేసుకోండి. ఫస్ట్ 4 సెట్టింగ్ నార్మల్గా మన మొబైల్లోనే ఉంటాయి. ఫిఫ్త్ సెట్టింగ్ వచ్చేసి VIP setting అనమాట. లాస్ట్ సెట్టింగ్ అయితే మీరు అస్సలు మిస్ చేయకండి. సో ఫైనల్గా మన మొబైల్లో చేసుకోవాల్సిన ఆ 5 సెట్టింగ్స్ ఏంటి అని చెప్పేసి డీటెయిల్గా తెలుసుకోబోయే ముందు అయితే మీరు ఇప్పటివరకు చూస్తున్న ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేసేయండి. అలాగే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఒక బెల్ ఐకాన్ వస్తుంది, దానిపైన ట్యాప్ చేసి ఆల్ పైన సెలెక్ట్ చేసుకోండి. ఫైనల్గా ఇప్పుడు ఆ 5 సెట్టింగ్స్ ఏంటి అని చెప్పేసి ఒక్కొక్క దాని గురించి అయితే మనం తెలుసుకుందాం. మనం ఫస్ట్ మాట్లాడుకోబోయే 2 సెట్టింగ్స్ వచ్చేసి మన మొబైల్ యొక్క డెవలపర్ ఆప్షన్స్లోనే ఉంటాయన్నమాట. మన మొబైల్లో డెవలపర్ ఆప్షన్స్ ఏ విధంగా యాక్టివేట్ చేసుకోవాలి అనే దాని గురించి కూడా తెలుసుకుందాం. డెవలపర్ ఆప్షన్స్ ప్రతి ఒక్క మొబైల్లో ఇన్ బిల్ట్ అయితే ఇస్తారు. కాకపోతే అవి మనకు యాక్టివేట్లో ఉండదు. మనం ఆ డెవలపర్ ఆప్షన్స్ని యాక్టివేట్ చేసుకోవాలన్నమాట. అది ఎలా అంటే సింపుల్గా సెట్టింగ్స్ పైన ప్రెస్ చేయండి. ప్రెస్ చేసిన తర్వాత ప్రతి ఒక్క మొబైల్లో అబౌట్ ఫోన్ అని చెప్పేసి ఉంటుంది. అది పైన ఉండొచ్చు, కింద ఉండొచ్చు. ఆ అబౌట్ ఫోన్ ఎక్కడ ఉందో చూడండి. తర్వాత అబౌట్ ఫోన్ పైన మీరు ఈ విధంగా ప్రెస్ చేసినట్టయితే మీకు ఇక్కడ స్టార్టింగ్లోనే MIUI version లేకపోతే బిల్డ్ నెంబర్, ఈ రెండు పేర్లతోటి ఏదైనా ఒక ఆప్షన్ అయితే మీకు కనిపిస్తుండొచ్చు. MIUI version లేకపోతే బిల్డ్ నెంబర్. నాకు ఇక్కడ కనిపిస్తలేదు కాబట్టి ఇక్కడ సింపుల్ సాఫ్ట్వేర్ ఇన్ఫర్మేషన్లో కనుక వెళ్ళినట్టయితే నాకు ఇక్కడ ఉందన్నమాట బిల్డ్ నెంబర్. మీకు ఇక్కడ MIUI version అని చెప్పేసి ఉంటుండొచ్చు. ఏది ఉన్నట్టయితే దానిపైన మీరు ఈ విధంగా 7 టైమ్స్ ట్యాప్ చేయాలి. 7 టైమ్స్ ట్యాప్ చేసినట్టయితే ఏం జరుగుతుందంటే మీ మొబైల్ యొక్క సెట్టింగ్స్లో డెవలపర్ ఆప్షన్స్ అనేది యాక్టివేట్ అవుతుంది అనమాట. ఇక్కడ మీరు చూడొచ్చు, నా మొబైల్ యొక్క సెట్టింగ్స్లో డెవలపర్ ఆప్షన్స్ అనేది ఇక్కడ చూడడానికి కనిపిస్తుంది. మీ మొబైల్ ఈ విధంగా కనిపించకపోతే అసెసిబిలిటీలో లేకపోతే అడిషనల్ సెట్టింగ్స్లో వెతకండి, మీకు ఆ సెట్టింగ్ అయితే కనిపిస్తుంది. తర్వాత ఇక్కడ డెవలపర్ ఆప్షన్స్ పైన ఈ విధంగా ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ డెవలపర్ ఆప్షన్స్ని మీరు ఆన్ చేసుకోవాలి. ఆన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే మనం చేసుకోవాల్సిన ఆ 2 సెట్టింగ్స్ అయితే ఉంటాయన్నమాట. ఫస్ట్ సెట్టింగ్ వచ్చేసి ఇక్కడ మీకు స్టార్టింగ్లోనే కనిపిస్తుంది స్టే అవేక్ అని చెప్పేసి. దాని కిందనే ఉంది screen will never sleep while charging అని చెప్పేసి ఉందన్నమాట. అంటే మన మొబైల్ని ఛార్జింగ్ పెట్టినప్పుడు మన మొబైల్ యొక్క స్క్రీన్ అనేది అదే విధంగా ఆన్ అయి ఉంటుందన్నమాట, ఆఫ్ కాదన్నమాట. సో దాన్ని మీరు ఆఫ్ చేసి పెట్టాలి, అంటే ఇది మనకు ఆఫ్లో ఉండాలి. ఒకవేళ ఈ బటన్ కనుక ఆన్లో ఉన్నట్టయితే మీరు మీ మొబైల్ని ఎప్పుడు ఛార్జింగ్ పెట్టినా సరే ఛార్జింగ్ తీసేసేంత వరకు మీ మొబైల్ యొక్క స్క్రీన్ అనేది ఆన్లోనే ఉంటుంది. ఈ విధంగా ఉన్నట్టయితే మీకు ఛార్జింగ్ ఎక్కుతూనే ఉంటుంది, ఈ విధంగా స్క్రీన్ వల్ల అది డ్రైన్ అవుతూనే ఉంటుంది అనమాట. సో దీనివల్ల మీ ఫాస్ట్ ఛార్జింగ్ అనేది అక్కడ అవ్వదు. అందుకే మీరు ఏం చేయాలంటే సింపుల్గా బటన్ ఈ విధంగా ఆఫ్ చేసి పెట్టండి ఫ్రెండ్స్. మీ మొబైల్లోని డెవలపర్ ఆప్షన్స్లో మీరు చేసుకోవాల్సిన ఫస్ట్ సెట్టింగ్. అలాగే సెకండ్ సెట్టింగ్ కూడా మనకి ఇక్కడ డెవలపర్ ఆప్షన్స్లోనే ఉంటుంది. ఇప్పుడు మీరు ఛార్జింగ్ పెట్టిన తర్వాత మీ మొబైల్లో బ్యాక్గ్రౌండ్లో చాలా ప్రాసెస్ అయితే జరుగుతూ ఉంటాయన్నమాట. ఏదైనా ఒక అప్లికేషన్ లేకపోతే ఏదైనా ఒక ప్రాసెస్ అనేది బ్యాక్గ్రౌండ్లో జరుగుతూనే ఉంటుంది కాబట్టి మీరు ఛార్జింగ్ పెట్టినంతసేపు అది బ్యాక్గ్రౌండ్లో వర్క్ అయినట్టయితే మీ మొబైల్ యొక్క ఛార్జింగ్ అనేది స్లోగా అయితే అవుతుందన్నమాట. అందుకే ఈ విధంగా బ్యాక్గ్రౌండ్లో నడిచే ప్రాసెసెస్ని కూడా మనం ఆఫ్ చేయాలి. దానికోసం మీరు ఈ విధంగా కిందికి వచ్చేసినట్టయితే ఇక్కడ మీకు బ్యాక్గ్రౌండ్ ప్రాసెస్ లిమిట్ అని చెప్పేసి ఒక ఆప్షన్ అయితే కనిపిస్తుంది. మీరు ఇక్కడ చూడొచ్చు.
దీనిపైన మీరు విధంగా ప్రెస్ చేసినట్టయితే ప్రజెంట్ మీరు ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ నో బ్యాక్గ్రౌండ్ ప్రాసెస్ అని సెలెక్ట్ చేసుకున్నాను. అంటే బ్యాక్గ్రౌండ్లో ఎటువంటి ప్రాసెస్ జరగకూడదు అని చెప్పేసి నేను ఇక్కడ సెట్ చేసుకున్నాను అనమాట. సో మీరు కూడా ఈ విధంగా సెట్ చేసుకున్నట్టయితే మీ మొబైల్ని ఛార్జింగ్ పెట్టినప్పుడు బ్యాక్గ్రౌండ్లో ఎటువంటి ప్రాసెస్ అయితే జరగదు. సో ఫర్దర్గా మీ మొబైల్ అనేది ఫాస్ట్గా ఛార్జ్ అవుతుంది అనమాట. సో ఇది కాకుండా మీరు స్టాండర్డ్ లిమిట్ కనుక పెట్టుకున్నట్టయితే అది బ్యాక్గ్రౌండ్లో చాలా ప్రాసెస్లు జరిగేలా మీరు సెట్ చేసుకున్నట్టు, లేకపోతే ఇక్కడ మీకు కింద ప్రాసెస్లు ఉన్నాయి కదా వాటిని బట్టి మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. మీ మొబైల్ అనేది చాలా స్లోగా ఛార్జ్ అవుతుంది అన్నట్టుగా మీకు అనిపిస్తే మాత్రం కంపల్సరీ ఇక్కడ నో బ్యాక్గ్రౌండ్ లిమిట్ పైన ఈ విధంగా సెలెక్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మీ మొబైల్లోని డెవలపర్ ఆప్షన్స్లో మీరు చేసుకోవాల్సిన సెకండ్ సెట్టింగ్. థర్డ్ సెట్టింగ్ వచ్చేసి డెవలపర్ ఆప్షన్స్లో కాదు, బయటకు వచ్చేసినట్టయితే నార్మల్ సెట్టింగ్స్లో అయితే ఉంటుందన్నమాట. అదేంటంటే లొకేషన్ అనమాట. మీరు ఇక్కడ నుంచి కూడా ఆఫ్ చేసుకోవచ్చు, లేకపోతే మనకు డైరెక్ట్గా నోటిఫికేషన్ ప్యానల్ నుంచి కూడా ఆఫ్ చేసుకోవచ్చు. లొకేషన్ అనే ఆప్షన్ని మన మొబైల్లో ఉన్న ప్రతి ఒక్క అప్లికేషన్ అయితే యూజ్ చేసుకుంటూ ఉంటుంది. సో ఈ విధంగా యూజ్ చేసుకున్నప్పుడు మన మొబైల్ని ఛార్జింగ్ కనుక పెట్టినామనుకోండి, లొకేషన్ బటన్ ఈ విధంగా ఆన్ చేసే ఉంటుంది. సో ఇక్కడ కూడా మనకి ఎంతో కొంత ఫంక్షన్ జరుగుతూనే ఉంటుంది కాబట్టి మన మొబైల్ అనేది స్లోగా ఛార్జ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. సో మీరు ఏం చేయాలంటే మీరు ఎప్పుడు ఛార్జింగ్ పెట్టినా సరే సింపుల్గా లొకేషన్ బటన్ని ఆఫ్ చేసేయండి. తర్వాత మీ మొబైల్ని ఛార్జింగ్ పెట్టండి. ఛార్జింగ్ ఫుల్ అయిపోయిన తర్వాత మీకు అంతగా అవసరం ఉన్నట్టయితే మళ్ళీ లొకేషన్ బటన్ని ఆన్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. సో ఇది మీ మొబైల్లో చేసుకోవాల్సిన థర్డ్ సెట్టింగ్. అలాగే ఫోర్త్ సెట్టింగ్ గురించి మనం మాట్లాడుకున్నట్టయితే డైరెక్ట్గా సెట్టింగ్స్లోనే ఉంటుంది. ప్రతి ఒక్క మొబైల్లో ఫాస్ట్ ఛార్జింగ్ అని చెప్పేసి ఒక ఆప్షన్ ఇన్ బిల్ట్ మొబైల్లోనే వస్తుంది. కాకపోతే అది ఎక్కడ ఉంటుంది, ఏ విధంగా ఆన్ చేసుకోవాలని చాలామందికి తెలియదు, అందుకే దాన్ని ఆన్ చేసుకోరు అనమాట. సో ఇప్పుడు దాన్ని ఏ విధంగా ఆన్ చేసుకోవాలి అనే దాని గురించి ఇప్పుడు నేను మీకు చెప్తాను. దానికోసం సింపుల్ సెట్టింగ్స్ బటన్ పైన ప్రెస్ చేసిన తర్వాత ఇందులో మీకు బ్యాటరీ అని చెప్పేసి ఒక ఆప్షన్ కనిపిస్తుంది. నా మొబైల్లో అయితే బ్యాటరీ అండ్ డివైస్ కేర్ అని ఉంది. మీ మొబైల్లో బ్యాటరీ అనే ఉండొచ్చు, లేకపోతే ఓన్లీ డివైస్ కేర్ అని ఉండొచ్చు. ఏ పేరుతో ఉందో చూడండి. చూసిన తర్వాత సింపుల్ దాని పైన ఈ విధంగా ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఈ విధంగా ఓపెన్ అయిపోతుంది. ఇందులోనే మీకు అడిషనల్ సెట్టింగ్స్ కనుక వచ్చినట్టయితే డైరెక్ట్ అడిషనల్ సెట్టింగ్స్ పైన ప్రెస్ చేయండి. ఒకవేళ రాకపోతే ఇక్కడ ఎక్కడైతే మీకు బ్యాటరీ అని కనిపిస్తుందో దానిపైన ప్రెస్ చేయండి. ప్రెస్ చేసిన తర్వాత ఇందులో మీకు మోర్ బ్యాటరీ సెట్టింగ్స్ అని చెప్పేసి ఉంటుందన్నమాట. దానిపైన మీ విధంగా ప్రెస్ చేసినట్టయితే ఇక్కడ మీరు చూడొచ్చు ఫాస్ట్ ఛార్జింగ్ అని చెప్పేసి ఉంది. ఆల్రెడీ నేను దాన్ని ఈ విధంగా ఆన్ చేసుకున్నాను, అందుకే నా మొబైల్ని ఎప్పుడు ఛార్జింగ్ పెట్టినా సరే ఫాస్ట్గా ఛార్జ్ అవుతుంది అనమాట. ఆల్రెడీ మన మొబైల్లో ఇన్ బిల్ట్గా ఈ ఆప్షన్ ఉంది కాబట్టి కంపల్సరీగా మీరు కూడా యూజ్ చేసుకోండి. సో ఇవి వచ్చేసి ఫోర్త్ సెట్టింగ్ అనమాట. ఇప్పుడు వచ్చేసి ఫిఫ్త్ సెట్టింగ్ VIP setting, మీరు చేసుకోవాల్సిన కంపల్సరీ సెట్టింగ్ అనమాట. ఆ సెట్టింగ్ కోసం మీరు ఒక చిన్న అప్లికేషన్ అయితే యూజ్ చేయాల్సి ఉంటుంది. ఆ అప్లికేషన్ కోసం మీరు ఎక్కడో వెతకాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో యొక్క టైటిల్ పైన ఈ విధంగా ప్రెస్ చేయగానే కింద మీకు డిస్క్రిప్షన్ ఓపెన్ అవుతుంది. స్టార్టింగ్లోనే యాప్ లింక్ అని ఉంటుంది. మీరు ఇక్కడ నుంచే ఆ చిన్న అప్లికేషన్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీరు ఫస్ట్ టైం ఈ అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకుని ఓపెన్ చేయగానే అప్లికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిపోతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మీ మొబైల్ని ఛార్జింగ్ అయితే పెట్టాలన్నమాట. సో ఇక్కడ మీకు చూపించడానికి నా మొబైల్ని ఇక్కడ ఛార్జ్ అయితే పెడుతున్నాను. పెట్టిన తర్వాత ఇప్పుడు మీ మొబైల్ యొక్క ఛార్జింగ్ టైం అనేది అక్కడ చూపిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ కోసం ఇప్పుడు నా మొబైల్లో 70% అయితే ఉంది కదా, ఇది ఫుల్ ఛార్జ్ అవ్వడానికి 36 మినిట్స్ పడుతుందని చూపిస్తుంది అనమాట. సో ఇప్పుడు మన మొబైల్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ఎందుకు మన మొబైల్ స్లోగా ఛార్జ్ ఎక్కుతుంది అని మనం తెలుసుకోవాలి అంటే ఇక్కడ సింపుల్ డిటెక్ట్ అని ఉంది కదా, దానిపైన ఈ విధంగా ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత ఇప్పుడు మీ మొబైల్ ఫాస్ట్గా ఛార్జ్ అవ్వకపోవడానికి ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటి అని చెప్పేసి ఇక్కడ చూపిస్తుంది అనమాట. సో ఇక్కడ మీరు చూసినట్టయితే 2 ప్రాబ్లమ్స్ అయితే ఇక్కడ చూపిస్తుంది. డిటెక్ట్ టెంపరేచర్ అని చెప్పేసి ఉంది, అదేవిధంగా డిటెక్ట్ సిస్టమ్ సింక్రనైజేషన్ అని చెప్పేసి ఉందన్నమాట.
సో వీటిని కూడా మీరు ఈ విధంగా టిక్ మార్క్ వచ్చేలా సెట్ చేసుకోవాలి. దానికోసం ఇక్కడ సింపుల్ దీనిపైన ప్రెస్ చేసి ఇక్కడ డిటెక్ట్ పైన ప్రెస్ చేసి అది ఏమైతే ఫర్దర్గా సెట్టింగ్స్ చూపిస్తుందో సెట్టింగ్స్ మీరు చేసుకోవాలన్నమాట. అప్పుడు ఈ రెండు మనకి టిక్ మార్క్ వచ్చేసినట్టయితే మన మొబైల్ అనేది ఫాస్ట్గా ఛార్జింగ్ అవుతుంది. మీరు ఇక్కడ చూడొచ్చు, నా మొబైల్ వచ్చేసి ప్రజెంట్ ఫాస్ట్గా జనరల్గా మధ్యలో ఉంది. రెండు సెట్టింగ్స్ నేను ఓకే చేసుకున్నట్టయితే అది ఇంకా సూపర్ ఫాస్ట్ అయితే అయిపోతుంది అనమాట. మీ మొబైల్ ఈ విధంగా 2 ఆప్షన్స్ కాకుండా ఇంకా 3-4 ఆప్షన్స్ కనుక ఉన్నట్టయితే వాటన్నిటిని మీరు క్లియర్ చేసుకొని టిక్ మార్క్ వచ్చేలా సెట్ చేసుకోవాలి. అప్పుడే మీ మొబైల్ అనేది ఫాస్ట్గా ఛార్జింగ్ అయితే అవుతుంది అనమాట. సో ఇప్పుడు నేను చెప్పిన ఈ లాస్ట్ సెట్టింగ్, ఈ చిన్న అప్లికేషన్ అయితే మీరు కంపల్సరీగా ట్రై చేయండి. ఈ అప్లికేషన్లో కేవలం మనకి ఈ విధంగా బ్యాటరీ ఛార్జింగ్ అవ్వడానికే కాకుండా ఇందులో ఇంకా రకరకాల టూల్స్ అయితే ఉంటాయి. వీటన్నిటిని మీరు ట్రై చేయొచ్చు. మీ మొబైల్ ఎప్పుడైనా ఫుల్ ఛార్జింగ్ అయినప్పుడు అలారం వచ్చేలా, లేకపోతే మీ మొబైల్ ఓవర్ హీట్ అయినప్పుడు అలారం వచ్చేలా మీరు ఈ విధంగా సెట్ చేసుకోవచ్చు అనమాట. ప్రతి ఒక్క ఆప్షన్ అయితే ఇందులో ఉంటుంది. వాటన్నిటిని మీరు ఇక్కడ నుంచి ఫ్రీగానే ట్రై చేయొచ్చు. సో ఈ చిన్న అప్లికేషన్కి సంబంధించిన లింక్ మీకు ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లోనే ఉంది. ఫటాఫట్ డౌన్లోడ్ చేసుకొని ట్రై చేయండి. అలాగే ఇప్పుడు నేను చెప్పిన ఈ 5 సెట్టింగ్స్ మీకు ఇంతకుముందే తెలుసా, ఇప్పుడే కొత్తగా తెలుసుకున్నారో కూడా కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడే కొత్తగా తెలుసుకున్నట్టయితే వెంటనే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన తెలుగు టెక్ లవర్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.